Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 17వ భాగాన్ని వినేద్దాం. ఓకే అంకుల్ అని రాఘవ గారికి కాఫీ ఇచ్చి జై బయటికి వెళ్ళాడు. ఏదో అర్జెంట్ వర్క్ అని, రేపు మార్నింగ్ వస్తాను, అమ్మ వాళ్ళు పడుకుని ఉన్నారు, డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను తర్వాత కాల్ చేస్తాను అని మీకు చెప్పమన్నాడు అని అంటుంది పల్లవి. అమ్మ పల్లవి, నిన్నో మాట అడగనా అని అంటారు రాఘవ్ గారు. అడగండి అంకుల్, మీరు అడగాలి, అంతేగాని అడగడానికి పర్మిషన్ ఎందుకు అని నవ్వుతుంది పల్లవి. పల్లవి నవ్వును చూసి, ఈ నవ్వుని నీ మనసు నుండే వస్తుందా అమ్మా అని అంటారు రాఘవ గారు. అదేంటి అంకుల్ అలా అన్నారు, మీకెందుకు అలా అనిపించింది? I'm good అని అంటుంది పల్లవి. ఇలా రా పల్లవి అని తన పక్కన సోఫా సీట్ చూపించి అంటే పల్లవి రాఘవి గారి పక్కన వచ్చి కూర్చుంటుంది. అసలు నీ సమస్య ఏంటో మాకు తెలియదు, కానీ నువ్వు పల్లవి చెల్లివి కాదు అని మాత్రం మాకు తెలుసమ్మా. జై ఏ ఉద్దేశంతో నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాడనేది మాకు తెలియదు, కానీ నిన్ను మేం పరాయి అమ్మాయిలా చూడలేదు. నువ్వు వచ్చినప్పటి నుండి పల్లవి చెల్లి అని మాత్రమే కాదు, ఇప్పుడు నువ్వు ఫలానా అని మాకు తెలియకపోయినా అని ఒక్క క్షణమాగి, అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే నువ్వు మా కుటుంబంలో ఒక భాగం, నువ్వు వేరు కాదని మేము అనుకుంటున్నాం అని నీకు తెలియాలి, అందుకే ఇలా వివరంగా చెప్తున్నాను. నువ్వు కూడా మేము నీ వాళ్ళమే అని అనుకుంటే నీకొచ్చిన ఆ కష్టమేదో మాకు చెప్పు, తల్లి బిడ్డలా కడుపులో దాచుకుని కాపాడుకుంటాను అని అంటారు రాఘవ్ గారు. రాఘవ్ గారి మాటలకి తన పేరెంట్స్ గుర్తుకు రాగానే వస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ, సారీ అంకుల్, నేను మీ దగ్గర నిజం దాచాను, అంటే ఇప్పుడే చెప్పొద్దని జై నాకు చెప్పాడు, కంగారు పడతారు, కాస్త నిదానంగా చెప్దాము అని అంటే బాధపడుతున్న పల్లవి కన్నీళ్లు తుడిచి, రాఘవ్ గారు నువ్వు మా బిడ్డలాంటి దానివి తల్లి, అసలు ఏం జరుగుతుందో కాస్త వివరంగా చెప్పు అని అడిగారు. అలా పల్లవి తన గురించి తన పేరెంట్స్ గురించి చెప్తూ ఎంతో సంతోషంగా బతుకుతున్న తమ లైఫ్లోకి వీరేంద్ర రావటం, వీరేంద్ర వల్ల తన తల్లిదండ్రుల్ని ఎలా పోగొట్టుకుంది, ఆ వీరేంద్ర దగ్గర నుంచి ఎలా తప్పించుకుంది, ఎక్కడెక్కడో నాలుగు చోట్ల తిరిగి తిరిగి జై దగ్గరికి ఎలా వచ్చిందో మొత్తం పూసగుచ్చినట్టు వివరంగా మొత్తం చెప్పేసింది పల్లవి ఏడుస్తూ రాఘవ్ గారికి. డోర్ దగ్గర నిలబడి అంతా విన్న లక్ష్మి గారు పరుగున వచ్చి పల్లవిని సైడ్ హగ్ చేసుకుని, బాధపడకు పల్లవి, నీకు ఎవరూ లేరని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. జై మా దగ్గర నీ గురించి నిజం ఎందుకు దాచిపెట్టాడు అన్నది మాకు తెలియదు. ఇది నీ కుటుంబం లాగానే అనుకో పల్లవి, ఎప్పుడు ఒంటరిగా బాధపడద్దు. నీకు తోడుగా నేను, అంకుల్, జై నీకు ఎప్పుడు అండగానే ఉంటాం. నువ్వు నీ గతం గురించి మర్చిపో, బాధపడే గతాన్ని మనసులో మోయకు. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది జరిగిపోయిన గతం గురించి కాదు, రేపటి నీ భవిష్యత్తు గురించి ఆలోచించాలి. జరిగిపోయిన దాన్ని మనం మార్చలేం కదా, అలా అని బాధపడకుండా ఉండలేం. దేవుడు మనిషికిచ్చిన గొప్ప వరం మరుపు అని పెద్దవాళ్ళు అంటారు కదా. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు పల్లవి. రేపటి రోజున వెలుగుని చూడాలంటే ఈ రోజు చీకటిని భరించాలి. ఇప్పుడు చీకట్లో ఉన్నా మనకు రేపటి వెలుగు కోసం ఈరోజు ఎదురు చూడడంలో తప్పులేదు కదా అని పల్లవి కన్నీళ్లు తుడుస్తూ అంటారు లక్ష్మి గారు.
అవును పల్లవి, ఇంకేం ఆలోచించకు. మీ ఆంటీ చెప్పింది నిజం. మన లైఫ్ ఎప్పుడూ ఒకే దగ్గర ఆగిపోకూడదు. మీ పేరెంట్స్ నిన్ను ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూడాలని అనుకుని ఉంటారు. మరి నువ్వు ఇలా బాధపడుతుంటే పైనుండి వాళ్ళు నిన్ను చూసి బాధపడతారు కదా అని అంటూ, ఒక్క విషయం పల్లవి, వీరేంద్ర అంటే అతని పూర్తి పేరు, ఊరు చెప్పమ్మా అని అడిగారు రాఘవ్ గారు. ఎందుకంటే ఆయన మనసులో ఉన్న డౌట్, సూర్య జీవితంలో పల్లవి జీవితంలో ఉన్న వీరేంద్ర ఒకరేనా అని. కృష్ణాపురం అని ఆ జిల్లాకి దగ్గర. అతని పేరు జయ వీరేంద్రారెడ్డి. వాడు రాక్షసుడు. ఆ ఇంట్లో ఉన్న ఒకే ఒక మంచి మనిషి రామయ్య తాతగారు. ఆయన పూర్తి పేరు జయరామరెడ్డి. కానీ ఆయన్ని చూస్తే నాకు ఒక తాతయ్య ఉంటే అలానే ఉండేవాడు అని అనిపించింది. ఆయన ఎంతోమంది పేద పిల్లలకి చదువు చెప్పించారు, ఆర్థికంగా సాయం చేసేవారు. వాళ్ళంతా ఆయన్ని దేవుడిలా చూసేవాళ్ళు. అందుకే ఆయన్ని కొంతమంది రామయ్య బాబాయ్, పెద్ద ఆయన తాత అని పిలుచుకుంటారు. నాకు అదే అలవాటైంది. నేను మొదట్లో రామిరెడ్డి గారు అని అంటే నీ తాత వయసు ఉంటుంది నాకు, చక్కగా తాత అని పిలువమ్మా అని అన్నారు. అప్పటి నుండి నేను ఆయన్ని తాతయ్య అని పిలుస్తున్నాను అని రామిరెడ్డి గారిని తలుచుకుంటూ చెప్పింది పల్లవి. ఆంటీ, అంకుల్, ఇంకో విషయం, నేను మీకు నా గురించి చెప్పకుండా మోసం చేయాలని మాత్రం అనుకోలేదు. కానీ వస్తూనే ఇలాంటి విషయాలు చెప్తే మీరు కంగారు పడతారని జై నేనే మెల్లగా అన్నీ చెప్తాను అని అంటే మీకు చెప్పలేదు అని అంటుంది పల్లవి వాళ్ళకి నమస్కరిస్తూ. ఊరుకో పల్లవి అంటే ఒక సైడ్ నుంచి లక్ష్మి గారు, మరో సైడ్ నుండి రాఘవ్ గారు ఇద్దరు పల్లవిని ఓదారుస్తారు. అక్కడే ఆడుకుంటున్న ప్రజయ్ బుడిబుడి అడుగులు వేసుకుంటూ పల్లవి కూర్చున్న దగ్గరికి వచ్చి పల్లవి ఒడిలో తల పెట్టుకుని నవ్వుతూ పల్లవి ఫేస్ వైపు తల పైకెత్తి చూస్తాడు. అలా ప్రజయ్ తన దగ్గరికి రాగానే పల్లవి బాబుని ఎత్తుకుని నవ్వుతుంది. ప్రజయ్ బోసు నవ్వులను చూస్తూ, చూసావా, మేమే కాదు వీడు కూడా నీకు సపోర్ట్గా ఉన్నానని చెప్తున్నట్టు ఎలా వచ్చాడు చూడు నీ దగ్గరికి అని లక్ష్మి గారు ప్రజయ్ బుగ్గ మీద ముద్దు పెట్టారు. అంతే, అప్పటి వరకు ఆడుకున్న ప్రజయ్ ఒక్కసారిగా ఏడుపు మొదలుపెట్టాడు. అయ్యో, ఏదో బాగా ముద్దొచ్చావని మర్చిపోయి బుగ్గ మీద ముద్దు పెట్టానురా, ఏడవకురా, నా బంగారు కొండ కదా, వజ్రాల మూట కదా అని ప్రజయ్ ఏడుపు ఆపే ప్రయత్నం చేస్తున్నారు లక్ష్మి గారు. ఎన్ని చెప్పినా ప్రజయ్ ఏడుపు ఆపడం లేదు. రాఘవ్ గారు ఎత్తుకొని అటు ఇటు తిప్పుతూ ఏదో ఒకటి చేతికిస్తున్నా తీసుకోకుండా చేతితో నెట్టేస్తూ ఉంటాడు ప్రజయ్. ఏం చేయాలో తెలియక తికమక పడుతుంటే పల్లవి ప్రజయ్ని ఎత్తుకుని జై రూమ్లోకి తీసుకెళ్ళింది. కాసేపటికి సైలెంట్ అయ్యాడు ప్రజయ్. ఏం చేసిందో పల్లవి. ప్రజయ్ కామయ్యాడని లోపలికి వస్తారు లక్ష్మి రాఘవ్ గారు. జై ఫోటో చూస్తూ ఉంటాడు ప్రజయ్ ఏడు పాపేసి. ఫోటోలోని జై ఫేస్ మీద తన చిన్ని చేతులతో తడుతూ ఉంటాడు ప్రజయ్. వీడికి జై అంటే ఇంత ప్రేమ ఉందా? కనీసం వీడి తల్లిదండ్రులు ఎవరో కూడా వీడికి తెలియదు. అసలు వాళ్ళు ఏమయ్యారు, ఎక్కడున్నారు, అసలు బ్రతికే ఉన్నారా లేరా అని రాఘవ్ గారు అంటారు లక్ష్మి గారితో. మెల్లగా పల్లవి బాబుతో ఏవో మాటలు చెప్తూ ఉంటే వాడు పల్లవి మెడ మీద చేతులు వేసి జై ఫోటో వైపు చూస్తూ నవ్వుతుంటాడు. ముందు పదండి ఇక్కడి నుండి అని లక్ష్మి గారు రాఘవ్ గారిని తీసుకుని వాళ్ళ రూమ్లోకి వెళ్తారు.
మీరంటుంటే నాకు కూడా ఏదోలా ఉంది. అసలు సూర్య వాళ్ళు ఏమయ్యారు? జై అన్నాడు కదా వీరేంద్ర ఏదో ప్లాన్ చేశాడు సూర్యని చంపడానికని. సూర్య తప్పించుకున్నాడో లేదో, సూర్య ప్రణవి ఉంటే ప్రజయ్ జై దగ్గర ఉండడం ఏంటి? జై తన కొడుకులానే ప్రజయ్ ఉండాలని అంటున్నాడు. అంటే ఒకవేళ సూర్య ప్రణవి చనిపోయారా ఏమైనా అని నాకు అనిపిస్తుంది. ఏదేమైనా జై ఇంటికి రాగానే సూర్య వాళ్ళ గురించి తెలుసుకోవాలి మనం అని అంటారు లక్ష్మి గారు రాఘవ్ గారితో. పల్లవి నవ్వుతున్న జై ఫోటోపై తన చేతిని ఉంచి, ఇలానే నిన్ను చూస్తూ లైఫ్ లాంగ్ ఉండిపోవాలనుంది జై. కానీ నాకు అంత అదృష్టం ఉందా జై? నేను నీతో పాటే ఉంటే అది నీకు ప్రమాదం. అసలు ఆ వీరేంద్ర కంటే ముందు నువ్వు నా లైఫ్లోకి ఎందుకు రాలేదు జై? ఒక్కసారి, కనీసం ఒకే ఒక్కసారైనా నువ్వు నాకు కనపడి ఉంటే నిన్ను చూసిన క్షణంలోనే నీ దగ్గరికి వచ్చేసేదాన్నేమో. ఆ రోజు నేను నా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రోడ్డుపై నిలబడి ఉన్నప్పుడు నువ్వు లిఫ్ట్ ఇచ్చావు. ఒక్క క్షణం నా పక్కన నువ్వు ఉండగానే నాకు అప్పటి వరకు ఉన్న టెన్షన్ పోయి ఎంత సెక్యూర్గా అనిపించిందో తెలుసా? కానీ నాకు అప్పుడు తెలియదు. మళ్ళీ నా కోసం హాస్పిటల్కి వచ్చి నన్ను వీరేంద్ర మనుషుల నుండి సేవ్ చేసి నా చేయి పట్టుకొని నువ్వు ఇక్కడికి తీసుకువచ్చినప్పుడు కూడా అలానే ఉంది. నా మనసు చెప్పింది నీకేం భయం లేదని. నీ పక్కనుంటే ఎలాంటి భయాలు నాకుండవు. నీతో ఉన్నన్ని రోజులు చాలా హ్యాపీగా ఉన్నాను. మా అమ్మ నాన్న దగ్గర ఎలా ఉండేదాన్నో అలా. నీకు తెలియకుండా నేను ఎన్నిసార్లు చూశానో. అది కావాలి ఇది కావాలని. నీ మనసులో నా గురించి ఏముందో నాకు అర్థం కావడం లేదు. ఒక్క అవకాశం ఇవ్వు జై నాకు. నీ ప్రేమలో నేను కరిగిపోవాలనుంది. కానీ నాది అత్యాశ అవుతుందేమో. జాలిపడి నాకు కూడా నీడిచ్చాడు జై, అండగా ఉన్నాడు. తన మనసు తెలుసుకోకుండా నేను ఎక్కువగా అనుకుంటున్నానేమో. కానీ ఒక్క మాట జై, నేను బ్రతికినంతకాలం నీకు తప్ప నా మనసులో ఇంకొకరికి స్థానం ఉండదు తన మనసులో అనుకుంది పల్లవి. ఒక 2 గంటల ప్రయాణం తర్వాత జై ఏదో ఒక ఇంట్లోకి వెళ్ళాడు. బయట ఉన్న మనిషి జైకి ఎదురొచ్చి, నిన్నటి నుండి అలా ఉంది బాబు, అందుకే మీకు ఫోన్ చేశాను. నాకేం చేయాలో తెలియడం లేదు. ఇక ఎక్కువ రోజులు ఈ విషయం చుట్టుపక్కల తెలియకుండా చేయలేం. ఇప్పటి వరకు అయితే ఎప్పుడూ నిద్రలో ఉన్నట్టుంది కనుక ఎవరికీ అనుమానం రాకుండా ఉన్నాం. కానీ నిన్న రాత్రి నుండి ఏదో ఒక రకమైన కలవరింత, ఏడుపు వినిపిస్తున్నాయి. సిస్టర్కి చెప్తే ఏదో ఇంజెక్షన్ చేశారు. అప్పటికి అరుపులు తగ్గి మళ్ళీ ముందులా నిద్రపోయింది అని చెప్పింది ఆమె. సరే, నేను మాట్లాడి నీకే విషయం చెప్తాను, నువ్వు నీ పని చూసుకో అని అంటాడు జై. అలాగే బాబు, నేను కొంచెం బయటికి పోయి వస్తా అరగంటలో అని వెళ్ళింది ఆమె అక్కడి నుండి. జైని చూడగానే అక్కడ రూమ్లో ఉన్న సిస్టర్ ఆ బెడ్ వైపు చూపిస్తూ, ఏం జరిగిందో తెలియదు సార్, నిన్నటి నుండి బాగా స్ట్రగుల్ అవుతుంది, మేబీ కాన్షియస్లోకి వస్తుందేమో అని డాక్టర్ గారు అన్నారని చెప్పింది. జై మెల్లగా ఆ బెడ్ వరకు వెళ్ళి పక్కనే ఉన్న చైర్లో కూర్చొని ఆమె తల మీద చేయి వేసి నిమురుతూ, నీకేం కాదు ప్రణవి, నువ్వు త్వరగా కోలుకోవాలని నాకు ఉంది. కానీ నువ్వు కళ్ళు తెరవగానే అడిగే ప్రశ్నలకు నా దగ్గర సమాధానం లేదు ప్రణవి. నిన్ను ఎలా ఓదార్చాలో కూడా నాకు తెలియదు. అందుకే నేను కోరుకుంటున్నాను, జరిగిన దాన్ని నీ మనసు యాక్సెప్ట్ చేసే వరకు నువ్వు ఇలానే మత్తులోనే ఉండాలని. నేను ఇలా అనుకోవడం తప్పే, కానీ నువ్వు భరించలేని బాధపడుతుంటే నేను చూస్తూ ఎలా ఉండగలను అని ఆ రోజు జరిగిన దాన్ని గుర్తు చేసుకుంటాడు జై బాధగా.
శేఖర్ రెడ్డి సుజాత గార్ల పెద్ద కర్మ రోజు వచ్చాడు వీరేంద్ర. ఎవరూ పిలవకుండానే ఇంటి బయటే ఉన్నాడు. పైనుండి వాడిని చూసిన జై కోపంతో షర్ట్ షోల్డర్ చేసుకుని అక్కడే ఉన్న రాడ్డు పట్టుకుని బయటికి వెళ్తుంటే చూశాడు సూర్య. ఎక్కడికి జై, ఆగు అని సూర్య అంటే, నీలా కామ్గా ఉండడం నాకు చేత కావడం లేదు, ఆ వెధవ బయటే ఉన్నాడు అని జై అంటే, ప్లీజ్ కామ్ డౌన్ జై, నిన్ను చూస్తుంటే ఒకప్పుడు నేను ఎలా ఉన్నానో అలానే అనిపిస్తుంది. గొడవలు జరిగితే పగలు ప్రతీకారాలు పెరగడం అటుంచితే మనుషుల ప్రాణాలు పోతాయి, కొంతమంది అవిటి వాళ్ళు అవుతారు. మా నాన్న ఎప్పుడూ నన్ను ఇలా ఆవేశంతో గొడవ పెట్టుకోవడానికి పోతుంటే ఎందుకు కంట్రోల్ చేసేవాడు అని నాకు అప్పుడు తెలియలేదు. పైగా మా నాన్న నన్ను ఆపుతుంటే, ఇక్కడ నుండి దూరంగా పంపిస్తుంటే ఒక్కోసారి కోపం బాధ వచ్చేవి. కానీ ఆయన మాటకి ఎదురు చెప్పకుండా ఉండేవాణ్ణి. కానీ ఇలా చేతులు ముడుచుకొని ఎందుకు బ్రతకాలి అని నాలో నేనే కోపంతో రగిలిపోయేవాణ్ణి. మా నాన్న అలా సైలెంట్గా ఎందుకున్నాడో ఇప్పుడు ఆయన లేనప్పుడు తెలుస్తుంది. మనకేం చేయి, వయసు అలాంటిది, ఉడుకు రక్తం, ఆవేశంలో అవతలి వాడి మీద పడి ఇష్టం వచ్చినట్టు చేయగలం. దీనివల్ల గొడవ తగ్గకపోగా ఇంకాస్త పెరుగుతుంది. ఫలితంగా ఇటువైపు మన కోసం, అటువైపు వాడి కోసం కొందరు ప్రాణాలు కూడా పోగొట్టుకుంటారు, కొందరు జైలు పాలవుతారు, కొందరు బతికిన మంచానికే పరిమితం అవుతారు. ఒకసారి మనం వాళ్ళని చూసి వస్తాం, అంతో ఇంతో సాయం మాత్రమే చేస్తాం. కానీ ఎన్నాళ్ళు చేస్తాం? మహా అయితే ఒకటో రెండో సంవత్సరాలు. మరి ఆ తర్వాత వాళ్ళ బతికేంటి? ఇంటి పెద్దనో ఎదిగొచ్చిన కొడుకునో పోగొట్టుకుని వాళ్ళ జీవితాంతం కుమిలిపోతూ బతకాలి. ఎంత మన వాళ్ళైనా ఏదో ఒక క్షణంలో ఒకసారి కాకపోతే ఇంకోసారైనా మన వల్లే ఇలా జరిగిందని అనుకోకుండా ఉండగలరా? తెలిసి తెలియక ఇలా మనల్ని నమ్ముకున్న వాళ్ళ జీవితాలను నాశనం చేసే హక్కు మనకుందా? లేదు కదా. మన వల్ల ఒక మనిషి ప్రాణం పోతే ఆ మనిషికి ప్రాణం పోయగలే శక్తి మనకి లేనప్పుడు ఆ ప్రాణం పోవడానికి మాత్రం మనం కారణం కాకూడదు అని అంటారు కదా. నాకు అనిపించింది చెప్పాను జై, ఆ పైన నీ ఇష్టం. నిన్ను నా తమ్ముడని అనుకున్నాను కనుకే నీకు నా బాధ్యత, నా బాధ అర్థం కావాలనే చెప్పాను అని అంటాడు సూర్య. సూర్య మాటలకి జై ఆ రాడ్ కింద పడేసి సూర్యని హగ్ చేసుకుని, నువ్వు చెప్పింది అక్షరాల నిజం సూర్య.
నిజమే, ప్రాణం పోసే శక్తి మనకు లేనప్పుడు ఆ ప్రాణం తీసే హక్కు మనకు లేదు. కానీ ఒక్క మాట, అందరూ నీలాగా అనుకోరు. ముఖ్యంగా వాడు ఆ వీరేంద్ర. అలాంటి వాడి దగ్గర ఇంత మంచితనం పనికిరాదు సూర్య. కానీ నీ మనసు బాధపడేలా మాత్రం ఏం చేయను. వాడిని చూస్తూ నేను గౌతమ బుద్ధుడిలాగా మాత్రం ఉండలేను. నీ అంత ఓర్పు మంచితనం నాకు లేవు సూర్య. వాడు ఇక్కడ ఉన్నంత వరకు నాకు వాడిని చూడకుండా చూడడం కూడా ఇష్టం లేదు. ఏమనుకోకు, నేను పైకి వెళ్తున్నాను. వాడు వెళ్ళాకే నేను కిందికి వస్తాను అని సూర్య సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు జై. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for listening.